హుజురాబాద్ BRS ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేసినట్టు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు కాబోతున్నట్టు చర్చలు జరుగుతా ఉన్నాయి. ఒకసారి ఆ ప్రధానమైన వార్తను చూద్దాం. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు, పోలీసులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై ఫిర్యాదు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. ఈ నెల 7న బీఆర్ఎస్ సమావేశంలో కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ఏ స్థాయి అధికారులైనా ఖబర్దార్, మిత్తితో సహా చెల్లిస్తాం అంటూ కౌశిక్ రెడ్డి హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు పలు వార్తాపత్రికల్లో ప్రచురించడంతో పాటు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనిపై పోలీసుల మనోభావాలను దెబ్బతీసేలా కౌశిక్ రెడ్డి మాట్లాడారంటూ కరీంనగర్కు చెందిన పురుషోత్తం, ఆశీష్ గౌడ్ ఫిర్యాదు చేయడంతో వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డిపై అరెస్ట్ అవుతారా కారా అన్నట్టు సోషల్ మీడియాలో కొన్ని చర్చలు జరుగుతూ ఉన్నాయి, కొన్ని వార్తలు వస్తాయి. మరి చూడాలి, దీనిపై ఎలాంటి స్పష్టత ఇప్పుడు రాలేదు. మరి 2-3 రోజుల్లో ఈ వార్తపై కేసీఆర్ కానీ పాడి కౌశిక్ రెడ్డి కానీ ఎలా స్పందిస్తారు, మరి అరెస్ట్ అవుతారా కారా అనేది మనం చూడాల్సి ఉంది.